Hello friends, welcome back to our channel. So ఈరోజు పనీర్ మసాలా అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా విస్క్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ నేను కారం పొడి యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైసీనెస్ అకార్డింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర పొడి. సో జీలకర్రను ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి, ఓకేనా? సో అదే 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పెరుగులో మసాలాలన్నీ బాగా మిక్స్ అయిపోయేలాగా ఇలా విస్క్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, అండ్ చాలా క్విక్గా కూడా రెడీ అయిపోతుంది. అండ్ పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇచ్చేసేయచ్చు. అలాగే ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఇందులో 2 to 3 tablespoons వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కల్ని, సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను. వీటిని వేసుకొని కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అండి. నేను ఎప్పుడు బయట నుంచి తాననమాట, ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేసి ఆ తర్వాత కర్రీస్కి దానికి యూస్ చేస్తూ ఉంటాను. సో ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. సో ఇదే ఆయిల్ని మళ్ళీ యూస్ చేయాలండి కర్రీ కోసం. సో ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని పన్నీర్ ముక్కలను ఇప్పుడు ఇదే ఆయిల్లో హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, సో అవి యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, లేదా మీ దగ్గర ఏ హోల్ గరం మసాలా ఉందో అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో రోటీలో అయినా, రైస్లో అయినా, పులావ్లో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, సో ఇక్కడ ఒక 4 పెద్ద సైజ్ టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు యాడ్ చేసుకుంటే టమాటా ముక్కలు చాలా తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. సో ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశానండి, జస్ట్ టమాటాలు తొందరగా కుక్ అవ్వడానికి కోసం. మళ్ళీ కావాల్సింటే మనం టేస్ట్ చెక్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవాలి. సో లిడ్ పెట్టడం వల్ల చాలా తొందరగా టమాటాలు అనేవి మెత్తపడతాయి. ఓకే అండి, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మ్యాష్ చేస్తూ టమాటాలను కుక్ చేసుకోవాలి. ఇలా టమాటాలను బాగా సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మొత్తం మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదండి పెరుగులో, అది యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే పెరుగు మొత్తం పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగు మొత్తం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అదే బౌల్లో కొద్దిగా వాటర్ వేసి దాన్ని కూడా షేక్ చేసి ఇందులో వేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఆయిల్ కొద్దిగా రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 2 to 5 minutes వరకు దీన్ని లిడ్ పెట్టేసి కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 5 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కసూరి మేతి, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే అండి, సో ఇలా బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 7 to 10 minutes వరకు పెట్టేసేయాలి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. సో చాలా ఈజీగా మన పనీర్ మసాలా అయితే రెడీ అయిపోతుందండి. ఎక్స్ట్రా మసాలాలు లేకుండా రోటీలో అయినా, రైస్లో అయినా, పులావ్లో అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.